ప్రజాపాలన అనేది ప్రజాస్వామ్యం పేరుతో జరుగుతున్న దగ్గర 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 50 ఏళ్ళు, 70 ఏళ్ళు గడుస్తున్న నేరాలు ఆగటం లేదు అంటే, జరుగుతూనే ఉన్నాయి అంటే, ప్రజాపాలన అనేది చేసేవారు వీటిని ఆపడం లేదు అంటే, ప్రజాపాలన పేరుతో కొంతమంది నేరాలు తమ లాభం కోసం జరుగుతూ ఉండే వ్యవస్థని జాగ్రత్తగా రూపొందించుకున్నారు ప్రజాస్వామ్యం పేరుతో, ప్రజాపాలన పేరుతో అని ఎవరికైనా అనిపిస్తే, ఇది ప్రజలపై పెత్తనం కోసం వ్యూహాత్మకంగా ప్రజాపాలన పేరుతో సాగుతున్న దోపిడీ అని ఎవరికైనా అనిపిస్తే ఆ బాధ్యత ఎవరిది? అభయ కలకాల వర్ధిల్లునుగాక.